అందరికీ నమస్కారం అండి. నేను అశ్విని. ఇవాళ మనం చెప్పుకోబోయే కథ అక్క పెళ్ళి. కొడవగంటి కుటుంబరావు గారు రచించారు. ఈ కథ చాలా ఏళ్ల క్రితం ప్రచురించబడింది. ఆయనకేం మహారాజు, ఇంకా ఇద్దరు కూతుర్లున్నా అవలీలగా సంబంధాలు తీసుకురాగలడు అని తనను గురించి ఎవరన్నా స్నేహితులు అనుకున్నప్పుడు శ్వేతాంబరానికి కొద్దిగా గర్వము, అంతకంటే ఎక్కువ భయము కలిగేవి. తన శక్తిలో తనకే లేని నమ్మకం తన స్నేహితులకెందుకుండాలి? ఒకవేళ తను హనుమంతుడల్లే తన శక్తి సామర్థ్యాలను గుర్తించలేకుండా ఉన్నాడా? అయితే తనకు హనుమంతుడికి ఒక్క విషయంలో మటుకు పోలిక లేదు. హనుమంతుడు పొగిడితే విజృంభించేవాడు. దిక్కుమాలిన పొగడ్త తనను కుంగతీస్తుంది. 2 సంవత్సరాలుగా కళ్యాణికి తగినవాడెక్కడన్నా దొరుకుతాడా అని 1000 కళ్ళతో చూస్తున్నాడు. భూమి ఆకాశాల మధ్య అటువంటి వాడు ఎవ్వడూ ఇంతవరకు కనిపించలేదు. ఎవరన్నా కాస్త సహాయపడండ్రా అని ఆప్తులను మిత్రులను అడుగుదామన్నా వాళ్ళు తన అసహాయ స్థితిని గుర్తించేటట్టు లేరు. శ్వేతు పెద్దదానికి ఇంకా పెళ్లి చేసేడు కాదేం? ఆ, ఇవ్వాలనుకున్నాడంటే రేపు చేసేస్తాడు. మనవాడికది ఏమంతా కష్టమైన పని కాదులే. తన బంధువులు ఇద్దరి మధ్య జరిగిన ఈ సంభాషణను శ్వేతాంబరం తన చెవులారా విన్నాడు. తాను వింటున్నట్టు వాళ్ళకి తెలియదు. అందుచేత అవి ఇచ్చాకలం మాటలనుకోవటానికి లేదు. అవును, తన అసమర్థత ఒక్కరూ గమనించరు. ఆ కారణం చేత తను బొత్తిగా ఒంటరివాడైపోయాడు. అంతకంటే తనకు కలిగిన లాభం ఆవగింజంత కూడా లేదు. అన్ని విషయాల్లోనూ తనను నిశితంగా విమర్శించే తన భార్య గుణమని కూడా మీరు పని పెట్టుకొని వెతికితే క్షణాల్లో దానికి సంబంధం కుదరకపోయిందా? మీకసలు ఈగ వాలినట్లయినా ఉంటేగా అంటుంది తప్ప ఇది నీ వల్ల అయ్యే పని కాదు, మరెవరికన్నా పురమాయించు అనదు. తన మీద ఇంతమందికి విశ్వాసం ఉండటానికి గల కారణాలు శ్వేతాంబరానికి తెలియకపోలేదు. 600-700 రూపాయల జీతగాడు, పలుకుబడి గలవాడు, నా కూతురికి పెళ్లి చేస్తున్నాను అన్నాడంటే ఎంతోమంది కుర్రాళ్ళు ఎగబడకపోతారా అని కొందరి బంధువుల నమ్మకం. ఎంతమంది స్నేహితుల కూతుళ్లకు సంబంధాలు కుదిర్చాడు, తన కూతుర్లకు కుదర్చలేడా అని మరికొందరి ఉద్దేశం. ఇదంతా నిజమే అనుకున్నా కళ్యాణికి మొగుణ్ణి వెతకటానికి ఉపకరించలేదు. అది అసలైన నిజం. కొందరు తామై వచ్చి మీ పిల్లను మా వాడికి చేసుకుంటామని తీసుకురావటానికి చిన్న పెద్ద మనుషులు తమకు అడగటము, ఇతరుల ద్వారా అడిగించటము జరిగింది. కానీ అట్లా వచ్చిన సంబంధాలలో ఒక్కటి కూడా గుణమణి ఆమోదించలేదు.
గుణమణి ఆక్షేపణలు పెట్టడంలో అఖండురాలు. ఎటువంటి వాళ్ళకైనా వంకలు పెడుతుంది. వాళ్ళంటే తనకు ఇష్టం లేకపోతే. ఆవిడకు హృదయ నేత్రం అనే తప్ప మనోనేత్రం లేదు. ఒకప్పుడుండేదేమో, ఇప్పుడు పువ్వేసిపోయింది అని ఒక కవి మిత్రుడు తాను పూర్వం ప్రేమించిన ఒక గొప్ప ఇంటి ఇల్లాలను గురించి శ్వేతాంబర దగ్గర విరక్తిగా అన్నాడు. ఆ వర్జన గుణమణికి కూడా వర్తిస్తుందని శ్వేతాంబరానికి ఎన్నోసార్లు అనిపించింది. గుణమణి మనుషులందరినీ రెండు తరగతులుగా విభజించింది. తనకిష్టులైన వాళ్ళు, కాని వాళ్ళును. ఇష్టులైన వాళ్ళల్లో ఆమెకు ఏ ఒక్క లోపము కనిపించదు. అథవా కనిపించినా ఎంతో హృదయ వైశాల్యత కనపరిచి ఆ లోపాన్ని క్షమిస్తుంది, సమర్థిస్తుంది, వీలైతే మెచ్చుకుంటుంది కూడా. గుణమణికి తన పెద్ద కూతురు కళ్యాణి మీద చాలా ప్రేమ. పాపం దానికి ఏమీ తెలీదు. సీత ఇంకా గడుసుది గాని అందుకే దానికి మంచి సంబంధం చూడాలి అనేది. ఈ మంచి సంబంధం ఎట్లా ఉంటుందో శ్వేతాంబరానికి ఎప్పుడూ అర్థం కాలేదు. కళ్యాణిని చేసుకుంటామని వచ్చిన సంబంధాలలో చాలా భాగం తనకు నచ్చని మాట నిజమే కానీ తాను కష్టపడి వెతికిన ఇంచుమించు అటువంటి సంబంధాలు తప్ప కళ్యాణికి రావని ఆయన నమ్మకం. ఆ మాట అంటే గుణమణి మీకు అదంటే చాలా తేలికలేండి అంటుంది. నీ కళ్ళకు నీ కూతురు రంభలానే కనిపించగానే సరా అంటాడు శ్వేతాంబరం. అదే నాకు అర్థం కాదు, మీ కళ్ళకి మాత్రం రంభల్లే చూడదు, మీ కూతురు కాకపోయిందా అంటుంది గుణమణి. నీ మాదిరిగా ఆత్మవంచన చేసుకోవటం నాకు చేత కాదు. ఇష్టమైతే అన్నీ చేతనవుతాయి, ఎందుకు కనిపించకూడదు, మీ కూతురు కాకపోయిందా అంటుంది గుణమణి. పోనీ ఇష్టం లేదనే అనుకో, ఎందుకు లేకపోవాలి? అదే నాకు అర్థం కాదు. ఇష్టమైతే అదే అవుతుందని నేను కూడా అనవచ్చా? ఒక పావుగంట సేపు ఈ ధోరణిలో పడ్డాక తాము ప్రారంభించిన విషయానికి మాట్లాడుతున్న మాటలకు సంబంధం లేకుండా పోయిందని శ్వేతాంబరానికి అర్థమైంది. నీతో ఏది మాట్లాడాలన్నా చిక్కే, అసలు విషయం వదిలేసి ఎటో ఈడుస్తావు అని విసుక్కునేవాడాయన. నేనా? ఇంకా నయ్యం, మీరే ఈడుస్తారు. దాని పెళ్లి విషయం ఎత్తితే చాలు మీకు కోపం, అదంటే మీకు బొత్తిగా గిట్టదు, అందుకని మీరే మాట మార్చేసి ఇంకేదో మాట్లాడతారు అనేది గుణమణి పూర్తి నమ్మకంతో. తన భర్తకు కళ్యాణి అంటే ఇష్టం లేదని రుజువు చేయటానికి గుణమణి దగ్గర బోల్దంతా సాక్ష్యముంది. ఊళ్ళో వాళ్ళందరికీ సంబంధాలు కుదర్చగలడు గాని తన కూతురికి కుదర్చడు. తాను పెళ్లి కొడుకు తండ్రైనట్లుగా కళ్యాణిలో లోపాలెంచుతాడు. అది కూడా ఎందుకు? మంచి సంబంధం వెతకుండా తప్పించుకోవటానికి.
సరస్వతమ్మ గారి సుశీలకు ఈయనేగా సంబంధం కుదిర్చింది. దానికి అంత మంచి మొగుడొస్తాడని సరస్వతమ్మ కలలోనైనా అనుకుని ఉంటుంది. ఊళ్ళో వాళ్ళ కూతుళ్లకు చేసేదానికన్నా కన్న కూతురుకు ఎవరైనా కాస్త ఎక్కువగానే జరుపుకోవాలా వద్దా? తన భార్య ఈ దూరంలో పడ్డప్పుడు శ్వేతాంబరం హస్తసన్యాసం చేసి వింటూ ఉండిపోయేవాడు. ఎందుకంటే గుణమణి అనే మాటల్లో వాక్యానికి రెండేసి అబద్ధాలుంటాయి. సరస్వతమ్మ కూతురు సుశీలకు కళ్యాణికి ఏమీ పోలికలేదు. సుశీల చాలా తీరైన పిల్ల, తెలివిగలది. ఆ పిల్లకు వచ్చిన సంబంధం గుణ చెప్పినంత గొప్పదేమీ కాదు. పిల్లవాడికి ఆస్తి లేదు. 200 సంపాదిస్తున్నాడన్న మాటే గాని కనుబొమ్మల మీద వెంట్రుకల్లాగా ఎదుగు బొదుగు లేని ఉద్యోగం. ఇంకా 10 ఏళ్ళు చేసినా అదే జీతం రావచ్చు, లేదా రేపే ఉద్యోగం ఊడవచ్చు. ఈ జీతం రాళ్లల్లో ఇద్దరు తమ్ముళ్లకు చదువులు చెప్పిస్తున్నాడు. అందులో ఒకడు కాలేజ్ చదువు. ఇంతా చేసి కుర్రవాడికి పల్చన జుట్టు, మెల్లకన్ను, తోలు ఎర్రగా ఉంటే అందగాడైపోయాడా? ఇన్నిటికన్నా ముఖ్యమైన విషయం ఏమిటంటే ఈ సంబంధం కుదిర్చింది శ్వేతాంబరం కానే కాదు. ఆ కుర్రవాడి పినతండ్రి శ్వేతాంబరానికి బాల్య స్నేహితుడు. అందుచేత ఆ అబ్బాయి పిల్లను చూడటానికి తను కూడా వెంట పెట్టుకు వెళ్ళాడు. కాని గుణమణి స్టీమ్లర్ను నడిపించిందంటే దాని ముందు ఏ నిజమూ ఆగలేదు. దాని కింద పడి అన్ని నిజాలు రూపుమాసిపోవాల్సిందే. అందుచేత శ్వేతాంబరం మాట్లాడక ఊరుకునేశాడు. సీత చిన్న కూతురు, చాలా విషయాల్లో తండ్రి పోలికే. శ్వేతాంబరానికి గల నిగ్రహము, తీక్ష్ణమైన బుద్ధి వచ్చాయి. అంతేగాక ఆమె తండ్రిలాగా మానసికంగా ఏకాంతవాసిని. ఆ పిల్ల తండ్రితోనే గాని తల్లితో గాని అక్కతో గాని చెప్పకుండా తన కడుపులో దాచుకున్న ఆలోచనలు చాలా ఉన్నాయి. ఆ సంగతి శ్వేతాంబరానికి తెలియదు గాని గుణమణికి తెలుసు. మీరు మాట మాట్లాడితే సీతను వెనకేసుకొస్తారు గాని అది వట్టికూచి దొంగ అమ్మో అనేదావిడ భర్తతో. తమకు కలిగిన ఇద్దరు పిల్లలను భార్యాభర్తలు ఇద్దరూ కూడబలుక్కున్నట్టుగా పనిచేసుకున్నారు. కళ్యాణి అమ్మ పిల్ల, సీత నాన్నపిల్ల. శ్వేతాంబరం భార్యతో నీ కూతురు అంటే నూరింట 90 పాళ్ళు కళ్యాణి గురించే. అదేవిధంగా గుణమణి కూడా సీతను గురించి మాట్లాడేటప్పుడు, ముఖ్యంగా దెప్పు పొడుపుగా మాట్లాడేటప్పుడు మీ కూతురు అని తీరేది.
ఈ పంపకం గురించి సీత చాలా చిన్నతనం నుంచి ఎరుగును. అంతేకాదు, ఇందులో ఏదో క్రూరత్వం ఉన్నట్లు ఆ పిల్లకు తోచేది. ఒక్క ఇందులోనే కాదు, భార్యాభర్తల మధ్య ఉండే సంబంధాలు, తల్లిదండ్రులకు మధ్య ఉండే సంబంధాలు కూడా అత్యంత క్రూరమైనవిగా సీత బుద్ధికి తోచేవి. తన తల్లి తండ్రి ఎప్పుడు ఏ విషయం గురించి మాట్లాడినా వారి మాటల వెనుక ఏదో పరస్పర విద్వేషం దాగి ఉన్నట్టు ఆ పిల్ల తెలుసుకోగలిగేది. వాళ్ళ కూతుళ్ళు ఇద్దరినీ పంచుకున్నారేమో ఒకరి మీద ఒకరికి గల తేలిక భావాలు కానీ విసుగు గాని ఒకరి పిల్లల మీద ఒకరు చూపించుకునేవారు. అది కూడా గోప్యంగానే. సీత నిత్యము ఘర్షణ పడే దంపతులను కూడా చూసింది. కానీ అట్లా పోట్లాడుకోవటానికంటే తన తల్లిదండ్రులు సాగించే మూఢయుద్ధం మరింత క్రూరంగా ఉన్నట్లుండేది. శ్వేతాంబరం గారు, గుణమణి గారు కూడా నిజంగా ఎంతో అన్యోన్యంగా ఉంటారు అని ఎవరన్నా అనుకుంటుంటే సీత ఆశ్చర్యపోయేది. ఆ పిల్ల మీద తన ప్రభావం ఏమీ లేదని గుణమణి బాగా గుర్తించింది. కానీ శ్వేతాంబరం మటుకు సీత అచ్చు తనలాంటిదే అని ఆత్మవంచన చేసుకునేవాడు. ఒకటి నిజం, సీత మనసు మీద తల్లిదండ్రుల ఇద్దరి ప్రభావమూ తక్కువే. జన్మతః ఆమెకు చాలా వరకు తండ్రి పోలికలు, కొంతవరకు తల్లి పోలికలు వచ్చాయి. ఆమె 8 ఏళ్లు వెళ్ళేదాకా తన తల్లిదండ్రులలో ఎవరు రైటు ఎవరు తప్పో తెలుసుకోలేకపోయేది. ఆ తర్వాత ఇద్దరూ చాలా వరకు తప్పేనని నిర్ణయానికొచ్చింది. ఇప్పుడు సీతకి 18 నిండాయి. ఈ 10 ఏళ్లుగా ఆమె మీద తల్లిదండ్రులిద్దరి ప్రభావము కూడా లేదు. తాను మానసికంగా దృఢంగా బలంగా ఉండటానికి సీత చాలా ఏళ్లుగా ఎవ్వరూ ఊహించని కృషి చేసింది. ఈ కృషి సఫలమైంది. కానీ దాని ఫలితాలు తల్లికి ఒక విధంగానూ తండ్రికి ఒక విధంగానూ కనబడేవి. అది కఠినురాలు కఠినరాలు అనేది తల్లి. నా పోలికే పట్టుదల ఉండాల్సిందే అనేవాడు తండ్రి. పట్టుదలేం కాదు, మొండితనం అనేది తల్లి. సీత మానసిక దృఢత్వం కోసం కృషి చేయటానికి కారణం కళ్యాణే. కాళ్లల్లో సత్తువ లేని వాళ్ళు దేన్నైనా ఆనుకుని నిలబడ్డట్టుగా కళ్యాణి ఎవరినో ఒకరిని ఆనుకునేది. మానసికంగా తనకన్నా పెద్దదై ఉండి తననే ఆనుకునేది. ఎవరూ కూడా కళ్యాణిలాగా ఉండరాదని సీత నమ్మకం. అయితే సీతకు తన అక్క మీద కోపమేం లేదు. ఆమెకు ఎవరి ఆసక్తత మీద కోపం లేదు. అక్కడే శ్వేతాంబరానికి సీతకు తేడా. ఇతరుల అసమర్థతల వల్ల శ్వేతాంబరం చాలా క్రూరంగా ప్రవర్తించేవాడు. తన భార్య తనకన్నా తెలివి తక్కువ మనిషి అని తెలిసినాక ఆమె తెలివి తక్కువతనాన్ని తన తెలివితో భర్తీ చేయటానికి, దాన్ని రెట్టింపు చేయటానికి తన తెలివితేటలు దారపోసేవాడు.
గుణమణి మామూలు తెలివితేటలు గలవాణ్ణి చేసుకుని ఉంటే ఇంతకన్నా రాణించి ఉండేది. కళ్యాణి విషయంలో కూడా తండ్రి ప్రవర్తన చాలా క్రూరంగా ఉన్నట్లు సీతకు తోచేది. ఒక ఇంట్లో ఒక కుటుంబంలో ఉన్న మనుషులు ఒకరినొకరు పరీక్షకు పెట్టి మార్కులు వేస్తూ కూర్చోవటంతోనే సరిపోతే ఇక వీళ్ళు కలిసి జీవించేదెప్పుడు, ఒకరికొకరు సహాయపడేదెప్పుడు? తనని చూసి తండ్రి గర్వపడే సంగతి సీతకు తెలుసు. కానీ అందుకు ఆమె పెద్దగా సంతోషించేది కాదు. ఆయన కళ్యాణిని చూసి ఎందుకు అవమానపడేవాడో అందుకే తనను చూసి గర్వపడేవాడు. అంతకన్నా ఏమీ లేదు. నిజంగా తండ్రి సహాయం ఎక్కువగా కావాల్సింది కళ్యాణికి. ఆయన కళ్యాణి విషయం వచ్చేసరికి తండ్రి చేతులు ముడుచుకున్నట్లుగా ప్రవర్తించేవాడు. కళ్యాణి పెళ్లి ప్రయత్నాల విషయం చూడరాదా? అయినా సరే ఆయన ప్రయత్నం చేయటం లేదని తల్లి చేసిన ఆరోపణను సీత కూడా చాలా వరకు ఆమోదించింది. రేపు సీతకు సంబంధం చూడాలంటే ఇట్లాగే తాత్సారం చేస్తారా అన్నది గుణమణి. సీతకు సంబంధం తీసుకురావటానికి అర నిమిషం పట్టదు అన్నాడు తండ్రి. ఈ మాటకు సీత సంతోషించలేదు. తనకు సులువుగా సంబంధాలు వచ్చే పక్షంలో ఆయన తన సర్వశక్తులు దారపోసి తన అక్కకే సంబంధం తీసుకురావచ్చు కదా. సీతకు ఇంకో విషయం కూడా తెలుసు. కళ్యాణికి మంచి సంబంధం రావటానికి తను అడ్డుగా ఉన్నదని తన తల్లి నమ్మకం. ఆవిడ అలా అనుకోవటంలో తప్పేమీ లేదు. కొన్ని సంబంధాల వాళ్ళు మీ రెండో అమ్మాయిని చేసుకుంటామని అనటం జరిగింది. తన అక్కకు చేతైతే సహాయపడాలని సీత ఉద్దేశం, కానీ ఆమెకు ప్రతిబంధకంగా ఉండాలని కాదు. కానీ తాను చేయగలిగినదేమీ ఉన్నట్లు కనపడలేదు. జీవితం ఎంత క్రూరమైంది, ఎంత నిర్దాక్షిణ్యమైనది అనుకున్నది సీత. కళ్యాణికి సంబంధం వచ్చింది. వరుడు 25 ఏళ్లవాడు. వాళ్ళకేమీ లేదట. ఇతను మాత్రం 250 తెచ్చుకుంటున్నాడు. ఈ కాలంలో పొడి బియ్యే అక్షరాలతో 250 తెచ్చుకోవటం ఘనమే. కానీ ఈ అబ్బాయి ప్రకాశం విషయంలో అంత ఘనంగా చెప్పుకోవటానికి లేదు. ఎందుకంటే అతనిపై పెద్ద కుటుంబ భారం ఉంది. అతని అన్న చనిపోయాడు. ఆయన ప్రకాశం కంటే 9-10 ఏళ్ళు పెద్దవాడు. క్రిమినల్ లాయర్గా మంచి ప్రాక్టీస్ ఉండేది. ప్రకాశం చదువంతా ఆయనే చెప్పించాడు. ఆయనకు 5 పిల్లలు, అందులోనూ 3 ఆడపిల్లలు. ఆయన ఆకస్మికంగా చనిపోవటంతో ఆయన కుటుంబ భారం ప్రకాశం పైన పడింది. అందుచేత నా సంపాదన నాకు ఏ మూలను చాలదు. మా అన్న పిల్లల్లో ఆఖరు వాడు తప్ప అందరూ చదువుకుంటున్నారు. నేను న్యాయంగా పెళ్లి చేసుకునే రాదు. నే చేసుకోబోయే భార్య తరపు నుంచి ఏదైనా ఆర్థిక సహాయం ఉండే పక్షంలోనే పెళ్లాడతాను అని ప్రకాశం పెళ్లి చూపులకు వచ్చినప్పుడు కుండ పగలగొట్టి చెప్పాడు.
అతను వెళ్ళటానికి లేచినప్పుడు శ్వేతాంబరం, సరే నాయనా, నువ్వు వెళ్ళి 2-3 రోజులలో నీ నిర్ణయం తెలియజెయ్యి. ఈ లోపల మేం కూడా ఒక నిర్ణయానికి వస్తామన్నాడు. నా నిర్ణయం నేను ముందే చెప్పేశాను కదా. అధమం ఇంకో 5 ఏళ్ల పాటు నేను మా అన్న కుటుంబాన్ని పోషించాలి. అప్పటికి పెద్ద కుర్రాడు కాస్త తన కాళ్ళ మీద నిలబడగలుగుతాడు. ఆ తర్వాత అంత ఇబ్బంది ఉండదు. కట్నంగా ఇచ్చినా సరే, నెల నెల 200లకు తక్కువగా కాకుండా నాకు సహాయం చేయగలిగినా సరే నేను పెళ్లికి సిద్ధంగా ఉన్నాను. ప్రకాశం చప్పున నవ్వి, ఇది ఒక బేరం కింద అడుగుతున్నాననుకోండి. నాకు వెనక ఆస్తి ఉంటే నేను అడిగేదానికి మూడింతలు అడగకుండానే ఇచ్చి ఉండురు. కానీ ఇది నా పరిస్థితి, దాన్ని దాచి లాభం లేదు అన్నాడు. సరే ఆలోచిద్దాం అన్నాడు శ్వేతాంబరం. గుణమణి ఎంతో ప్రయత్నం మీద తనను తాను నిగ్రహించుకొని ఉండాలి. ప్రకాశం గడప దాటగానే ఆవిడ అగ్నిపర్వతంలాగా బద్దలైంది. చిచ్చి, ఎంత నాగరికత లేని మనిషి, నువ్వు వద్దు, నీతో సంబంధము వద్దు అని చెప్పేక ఆలోచిస్తామంటారేమిటి? ఏమిటుంది ఆలోచించటానికి? ఈ సంబంధానికి నేను చచ్చినా ఒప్పుకోను అన్నదావిడ. ఆ మాటే ఒక కార్డు ముక్క రాస్తే పోలా? అతని మొహానే అనాలని ఏముంది? అది మాత్రం ఏం నాగరికత అన్నాడు శ్వేతాంబరం. అటువంటి వాళ్ళతో అట్లాగే ప్రవర్తించాలి. ఇది ఆవిడ తరచూ అనే మాటల్లో ఒకటి. తనకొక నాగరికత ఉన్నట్టు ఆవిడ ఎప్పుడూ ఒప్పుకునేదే కాదు. అవతలి వాళ్ళని బట్టి కూడా ప్రవర్తించాలని ఆవిడ సిద్ధాంతం. ఈ సిద్ధాంతాన్ని శ్వేతాంబరం ఏనాడు అర్థం చేసుకోలేదు. గుణమణి ఆ సిద్ధాంతాన్ని విసర్జించనూ లేదు. అతన్ని మర్యాదగా పంపినందువల్ల నష్టం లేదులే. అతను కుండ పగిలేసి తన సంగతి చెప్పినట్టే మనం కూడా కుండ పగిలేసి మన పరిస్థితి అంచనా వేసుకోవటం మంచిది కాదు అన్నాడు శ్వేతాంబరం. ఇది పోగొట్టుకుంటే కళ్యాణికి ఇంతోది సంబంధం మరి రాదనేగా మీరనేది అన్నది గుణమణి తీవ్రంగా. నేను ఆ మాట అనటం లేదు, కానీ ఈ సంబంధం మనం అనుకున్నంత తీసేసేదని మాత్రం కాదని నా ఉద్దేశం అన్నాడు శ్వేతాంబరం చాలా ఓర్పు అభినయిస్తూ. ఇంతకన్నా చచ్చు సంబంధం మీరు కావాలన్నా తీసుకురాలేరు అన్నది గుణమణి ఛాలెంజ్ చేస్తున్న దానిలాగా. నా కళ్ళకు కుర్రాడు చాలా అందంగా ఉన్నాడు. అతను కాస్త ప్రయత్నిస్తే ఏ సినిమా వాళ్ళైనా ఎగరేసుకుపోవచ్చు. ఇంకేం, ఆ పని చేసుకోమనండి. చేతనైతే మీరు కాస్త సహాయం కూడా చేసి పెట్టండి. కాస్త తాపీగా ఆలోచించవలసిన సమయంలో నువ్వు కాస్త వేడెక్కిపోతావు. నేను చెప్పేది కాస్త శ్రద్ధగా విను. ఇతని అన్న నెలకు 2000 చొప్పున సంపాదించేవాడట.
ఆయనే ఇప్పుడు బతికుంటే ఈ సంబంధం మంచిదని నువ్వు ఒప్పుకునేదానివేనా? బతికి లేడుగా, ఆ మాట నాకు తెలీదు అన్నాడు శ్వేతాంబరం ఓర్పు కాస్త పోగొట్టుకుంటూ. తెలిసి ఎందుకు అడుగుతారు? ఇది మంచి సంబంధమని నా చేత అనిపించటమేగా మీ ఉద్దేశం. ఇతనికి ఓ 1,00,000 రూపాయల ఆస్తి ఉంటే మంచి సంబంధమేనా అని అడగరాదు? ఉన్న సంబంధం ఉన్నట్టుగా ఆలోచించాలి గాని అయితేలు గీతేలు ఇప్పుడెందుకట అన్నది గుణమణి. శ్వేతాంబరం అందామనుకున్న మాట అనే అవకాశం లేకపోయింది. ఆయన హేతుబద్ధంగా మాట్లాడదామనుకున్నప్పుడల్లా గుణమణికి మరింత ఆవేశం వస్తుంది. ఈ సంగతి సీత తన చిన్నతనం నుంచి కల్లారా చూస్తున్నది. మనం ఇంత ఘర్షణ పడే కన్నా అమ్మ ఏమంటుందో తెలుసుకోవటం మంచిది కదూ అంటూ శ్వేతాంబరం కళ్యాణికేసి చూశాడు. కళ్యాణి ఒకసారి తల్లి వంక చూసి, ప్రైవేట్ మాస్టర్ని పెట్టినట్టు నెల జీతం మీద నాకు మొగుణ్ణి పెడతారా? నాకిష్టం లేదు. ఆ మనిషి అంత స్పష్టంగా డబ్బు కోసం పెళ్లి చేసుకుంటుంటే నేనెట్లా ఇష్టపడతాను అన్నది. శ్వేతాంబరానికి ఓర్పు కాస్త పోయినట్టుంది. నాకు తెలియక అడుగుతాను, నీ అందం చూసి మురిసి చేసుకునేవాడు అయితే వాడే పాట అందగాడై ఉంటాడు. ఇంకొకరి బండారం ఎంచే ముందు మన బండారం కూడా ఎంచుకోవాలిగా అన్నాడతను. అట్లా అయితే దానిష్టం ఎందుకు అడుగుతారు? డబ్బుంది కనుక దానికొక మొగుణ్ణి కొనిపారేయండి, ఉద్ధరింపు అవుతుంది. అసలు మనకున్న సంస్కారమే అంతా, అంతకంటే ఎక్కువ ఉన్నట్టు నటించడం కూడా దేనికి అన్నది గుణమణి. ఒకవేళ ఆ ప్రకాశం కోరిన షరతులు ఒప్పుకొని పెళ్లి నిశ్చయించుకున్నామనుకో, నేను నా కూతురికి పనికి మాలిన సంబంధం చేశానని నలుగురు నన్ను ఆడిపోస్తారా అని అడిగాడు శ్వేతాంబరం. నలుగురు అనుకోటానికి పెళ్ళాం పిల్లలు అనుకోటానికి ఏమి తేడా? పెళ్ళాం పిల్లల పైత్యానబడి తెలుపును నలుపంటే దాన్ని శిరసావహించాలి. ఇక వీళ్ళు ఒకరికొకరు ప్రశ్నలు తప్ప వేసుకోలేరు అనుకున్నది సీత. తల్లిదండ్రుల ఘర్షణలో వివిధ దశలు ఆ పిల్లకు కొట్టిన పిండి. ఎందుకండి దొంగ తిరుగుడు మాటలు? ఈ సంబంధమే సీతకు వస్తే ఇంత ఆత్రంగా ఒప్పేసుకుంటారా అని అడిగింది గుణమణి. ఆవిడ అంచనా ప్రకారం ఇది తన భర్తకు మర్మఘటం. పదికట్టు రాళ్లలాగా ఆవిడకు ఇటువంటి ప్రశ్నలు కొన్ని ఉన్నాయి. వాటిని ఆవిడ చాలా టాక్టికల్గా ఉపయోగించేది. ఒక్కోసారి అవి ఫలితాలిచ్చేవి కూడాను. అయితే గీతేలు నీకు సుతరాము సరిపడవుగా అన్నాడు శ్వేతాంబరం వెటకారంగా. నేను అడిగిన దానికి సమాధానం చెప్పరేం అన్నది గుణమణి. నాకు నువ్వనుకునే పక్షపాతాలేమీ లేవు. సీతకు సమ్మతమైతే నేను అభ్యంతరం చెప్పను అన్నాడు శ్వేతాంబరం. దానికిష్టం లేదంటే శాపనార్థాలు పెట్టరుగా అన్నది గుణమణి. శ్వేతాంబరం ఉక్కిరిబిక్కిరయ్యాడు. తనకి సంబంధం ఇష్టం లేదని కళ్యాణి అనగానే చర్చ ముగించి ఉంటే ఆయనకింత విపత్తు రాకపోదు. తలవని తలంపుగా సీత ఆయనకు సహాయం వచ్చింది. నేనైతే ఈ సంబంధానికి ఒప్పుకుంటానమ్మా అన్నది సీత.
గుణమణి ఏదో అనటానికి నోరు తెరిచింది. కానీ ఏమీ అనలేదు. అక్కకి మరొక సంబంధం చూసి పెళ్లి చేసేదాకా ఇతను ఉండేటట్లయితే నేను తప్పక చేసుకుంటాను. తనకు అన్న చదువు చెప్పించినందుకు కృతజ్ఞత కలవాడు బొత్తిగా మొరటు మనిషి అయ్యుండడు. మనకన్నా నయమే అనుకుంటాను. అయిన వాళ్ళ మీద ఆపేక్ష చూపే వాళ్ళను గురించి మనం వేలాకోలంగా మాట్లాడుకోవటం నాకేమీ బాగాలేదు అంటూ సీత కూర్చున్న చోటు నుండి లేచి అవతలకు వెళ్ళిపోయింది. మిగిలిన ముగ్గురు ఆ పిల్లకేసి నోళ్లు తెరుచుకుని చూస్తూ ఉండిపోయారు. ఇదండి వాళ్ళ మన కథ. కథ గనక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయటం అస్సలు మర్చిపోకండి. అలానే మరిన్ని కథలు మన ఛానల్లో ఆల్రెడీ ఉన్నాయి. ఒకసారి ఎవరైనా మిస్ అయితే చూసేయండి. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదా? వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి. Thank you.